తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలో రైల్వే గేట్ వద్ద ట్రాఫిక్ సమస్యపై ఎట్టకేలకు పరిష్కార చర్యలు ప్రారంభమయ్యాయి. ఎన్నో రోజులుగా అండర్ బ్రిడ్జికి సంబంధించిన బ్లాక్స్ రోడ్డుపై ఉండిపోవడం వల్ల వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం కలుగుతోంది. ఈ విషయాన్ని స్థానిక ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ అనేకసార్లు రైల్వే అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. తాజాగా రైల్వే శాఖ స్పందించి మంగళవారం ఉదయం నుండి భారీ క్రేన్ సాయంతో ఆ బ్లాక్స్ను పక్కకు జరిపే పనులను ప్రారంభించింది. ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ రైల్వే గేట్ వద్దకు చేరుకుని ఈ పనులను స్వయంగా పర్యవేక్షించారు. అధికారులు కోరినంత సహకారం అందించేందుకు సన్నద్ధంగా ఉన్నామని ఆమె తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ చాలా కాలంగా గేటు వద్ద ట్రాఫిక్ సమస్య తీవ్రంగా బాధిస్తుందని, ఇప్పుడు పనులు ప్రారంభం కావడంతో కొంత ఉపశమనం లభిస్తుందని అన్నారు. పనులలో భాగస్వాములైన కరెంటు డిపార్ట్మెంట్ అధికారులకు, పట్టణ ప్రజలకు, రైల్వే అధికారులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఆకుతోట రమేష్, ఏజీ కిషోర్, రవి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇవాళ సూళ్లూరుపేట టౌన్లో రైల్వే గేటు దగ్గర ట్రాఫిక్ సమస్య ఉన్నది మీ అందరికీ తెలిసిన విషయమే. దాంట్లో భాగంగా రైల్వే సిబ్బందికి మనము ఈ సమస్యని ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. వాళ్ళు స్పందించి ఇవాళ పెద్ద క్రేన్ని కూడా పంపించి ఇక్కడ అడ్డుగా ఉన్న ఏదైతే ఉందో అదంతా కూడా పక్కకి జరిపితే ఇవాళ అక్కడ 4 వీల్ వెహికల్స్ కూడా అసలు వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడుతూ జనాలు చాలా ట్రాఫిక్ సమస్యతో బాధపడుతున్నారు. ఈరోజు ఆ సమస్య నుంచి విముక్తి అవ్వడానికి చాలా కృషి చేయాల్సి వచ్చింది. గత 5 ఏళ్లుగా ఉన్న ఈ సమస్యని ఈరోజు మన కూటమి ప్రభుత్వం వచ్చింది, అన్నీ కూడా వేగవంతం చేసి మనకు సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఉన్న సమస్యలన్నీ కూడా ఒక్కొక్కటిగా సాల్వ్ చేసుకుంటూ వస్తున్నాం. దాంట్లో భాగంగానే ఈరోజు రైల్వే గేట్ దగ్గర ఈ పెద్ద క్రేన్తో కూడా దాన్ని మూవ్ చేయడం వల్ల ప్రజలకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ట్రాఫిక్ సమస్య కూడా తీర్చేలాగా ఈరోజు ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. మన చంద్రబాబు నాయుడు గారు తిరుపతికి వచ్చినప్పుడు నేను కాలంగి నది బ్రిడ్జ్ గురించి కూడా ప్రపోజల్ ఇవ్వడం జరిగింది. ఆయన సానుకూలంగా స్పందించడం జరిగింది. ఖచ్చితంగా త్వరలోనే మనకు కాలంగి బ్రిడ్జ్ కూడా వస్తుంది. అలాగే కాలంగి నది పక్కన ఉన్న భూమి స్థలంలో చెత్త 25 సంవత్సరాలుగా చెత్త అంతా కూడా వేయడం సంగతి మీరు అందరూ చూశారు. ఆ డంప్ యార్డ్ అక్కడ ఉండడం వల్ల ఎన్నో ఆరోగ్య సమస్యలు, గాలి కాలుష్యం అయ్యి అలాగే నీరు, నేల కూడా దానివల్ల ఎన్నో ప్రజలకి ఆరోగ్య సమస్యలు వచ్చేవి. ఈరోజు దాన్ని కూడా స్వచ్ఛ భారత్ మిషన్ ద్వారా మనము జిగ్మా వాళ్ళకి ఆ టెండర్ని ఇచ్చి ఇవాళ జిగ్మా వాళ్ళు ఎంతో వేగవంతంగా అవన్నీ కూడా పనులు చేస్తున్నారు. దీనివల్ల మనకు సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఒక్కొక్కటిగా అన్ని సమస్యలు మన కూటమి ప్రభుత్వం అలాగే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దూరదృష్ట్యా ఆయన విజన్ ఉన్న నాయకుడు ఇవన్నీ కూడా తీసుకొచ్చి ప్రతి మున్సిపాలిటీలో కూడా రాష్ట్రం అంతా కూడా క్లీన్లీనెస్ ఏర్పరుస్తూ ఇవన్నీ కూడా చేస్తున్నారు. దాంట్లో ఈరోజు మనకు కూడా చెత్త అంతా కూడా క్లియర్ అయ్యి మనకు సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరూ కూడా బాగుండేలాగా చేస్తున్నందుకు, దానికోసం కృషి చేస్తున్న మున్సిపల్ సిబ్బంది కానీ, అధికారులు కానీ, అలాగే జిగ్మా వాళ్ళకు కానీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ పని కార్యక్రమాన్ని చేస్తున్న రైల్వే సిబ్బందికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే కరెంటు వాళ్ళు కూడా మనకు దీనికి సహకరించారు. అలాగే ఇక్కడ చెట్టు తీయడానికి ముస్లిమ్స్ కొందరు కూడా ఫస్ట్ అడ్డంకి చెప్పిన తర్వాత దాన్ని క్లియర్ చేయడానికి వాళ్ళు కూడా సహకరించారు. ఈ పని అందరూ నేతృత్వంలో ఇది జరుగుతుంది. అందరూ సహకరించడం వల్లే ఇదంతా కూడా జరుగుతుంది. కాబట్టి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.